జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయోధ్య భవ్య మందిరంలో బాలరాముడు కొలువుదీరాడు. బాలక్రామ్ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఈ నెల 23 నుంచి సాధారణ భక్తులకు దర్శన ప్రవేశం కల్పించిన సంగతి తెలిసిందే. మొదటి రోజు 5 లక్షలకు పైగా భక్తులు అయోధ్య రామయ్యను దర్శించుకున్నారు. చాలామంది భక్తులు అయోధ్యకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అయోధ్య వెళ్లే భక్తులకు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అలర్ట్ కూడా జారీ చేసింది. అయోధ్య రామయ్య దర్శన వేళల్లో మార్పులు కూడా చేసింది. ఇంతకుముందు ఉదయం 7 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు మాత్రమే దర్శన సమయం ఉండేది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున ఇక నుంచి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఆ శ్రీరాముణ్ణి దర్శించుకునేందుకు భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తోంది. ఇంకా సమయాన్ని పెంచారు. ఆలయంలో దర్శనాలకు అవకాశం కల్పించినప్పటి నుంచి లక్షల్లో భక్తులు అయోధ్యకు వచ్చి చేరుతున్నారు. అప్రమత్తమైన అధికారులు అయోధ్యకు వచ్చే విమానాలు, బస్సులు, రైళ్ల సర్వీసులను తగ్గించారు. కానీ భక్తులు ప్రైవేట్ వాహనాల్లో భారీగా అయోధ్యకు చేరుకుంటున్నారు. అయోధ్యకు వచ్చే సెలబ్రిటీలు, వీఐపీలకు స్పాట్ దర్శనాలు రద్దు చేశారు. వారు వారం ముందే సమాచారం అందించాలని, ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున వీఐపీలకు ఎటువంటి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయలేమని ట్రస్ట్ ఇప్పటికే వెల్లడించింది. అయోధ్యకు వచ్చే వీవీఐపీలు వారం ముందే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ శ్రీరామ జన్మభూమి ట్రస్ట్కు కానీ తెలియచేయాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సూచించారు. దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు అయోధ్యకు తరలివస్తున్నారు. బాలరాముడి దర్శనం కోసం ఆసక్తిగా ఉన్నారు. కానీ వీఐపీలు వారి రాకకు సంబంధించి స్థానిక అధికారులకు తెలియజేయడం మంచిది. భక్తుల రద్దీ దృష్ట్యా వారం ముందుగా చెబితే సరైంది. మా ప్రభుత్వానికి కానీ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కి కానీ సమాచారం ఇవ్వాలి. ఇలా అయితే వారి పర్యటన షెడ్యూల్ చేసే వీలుంటుంది. క్యూలో ఉన్న వృద్ధులు, చిన్నారులు, మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని ముఖ్యమంత్రి యోగి ఒక ప్రకటనలో వెల్లడించారు.